సరేనండి, అయితే ఒక చిన్న షరతు, నా పేరు మాత్రం వేయకండి సార్.
హుహు. అదే విచిత్రం.
ఆయన గట్టిగా నవ్వేశారు.
హ్మ్.
నవ్వి, లేదు లేదు ఏం పర్లేదు, మీరు చేయండి, బాగుంటుంది, ఇది మనకి నెక్స్ట్ టైం మనమే సేమ్ అవుతున్నాం కాన్ఫిడెంట్గా చెప్పి అని జాలాది గారిని రైటర్గా పెట్టి తిరుపతిలో కూర్చుని కంపోజింగ్ 6 పాటలు మనం ఇంకా మిగతా వాళ్ళందరూ పాడారు.
అక్కడ. హుహు.
పాడిన తర్వాత మళ్ళీ నేను కలిశాను హైదరాబాద్ కంపోజింగ్స్కి వస్తుండేవాడిని. వచ్చినప్పుడు రామారావు కబురు పెడితే పొద్దున్న 4:45 రమ్మన్నారు. ఆయన టైమింగ్స్ అని.
ఆ టైమింగ్స్ అంతే.
సరే వెళ్ళాం. మోహన్ అని ఉండేవాడు అతను, చెప్పి అన్నగారు లోపల వెళ్తే, బ్రదర్ చాలా బాగున్నాయి పాటలన్నీ, ఎక్సలెంట్, వెరీ నైస్ అని చెప్పి ఆవిడని పిలిచారు. ఆయన అయ్యో ఎదురుగుండా శ్రీకృష్ణుడు ఇది ఉంది కదా, అది వాళ్ళ చిన్నాన్నగారు చేసిన ఇది, అది వారు కాఫీ ఇవ్వండి అన్నారు. కాఫీ ఇచ్చారు. ఒక వెండి పళ్ళెంలో 10,000 రూపాయలు నాకు ఒక ఇచ్చారు.
హుహు.